అరణ్యకాండము ద్వితీయ సర్గము. శరభంగ సుతీక్ష్ణాది మునీశ్వరుల సందర్శనం. శ్రీ మహాదేవ ఉవాచ. విరాధే స్వర్గతే రామో లక్ష్మణేన చ సీతయా జగామ శరభంగస్య వనం సర్వసుఖావహం. శరభంగస్తతో దృష్ట్వా రామం సౌమిత్రిణా సహ ఆయాంతం సీతయా సార్ధం సంభ్రమాదుతి సంభ్రమాత్ ఉత్థితః సుధీః. అభిగమ్య సు సుసంపూజ్య విష్ణ విష్టరేషుపవేశయత్. ఆతిథ్యమకరోత్తేషాం కందమూలఫలాదిభిః. ప్రీత్యాహ శరభంగోపి రామం భక్తపరాయణం. బహుకాలమిహైవాసం తపసే కృతనిశ్చయః. తవ సందర్శనాకాంక్షీ రామత్వం పరమేశ్వరః. అద్య మత్తపసా సిద్ధం యత్పుణ్యం బహు విద్యతే. తత్సర్వం తవ దాస్యామి తతో ముక్తిం వ్రజామ్యహం. సమర్ప్య రామస్య మహత్సు పుణ్యఫలం విరక్తః శరభంగయోగీ. చితిం సమారోహయదప్రమేయం రామం ససీతం సహసా ప్రణమ్య. మహాదేవుడు ఇలా పలికెను: ఓ పార్వతి, విరాధుడు స్వర్గమునకు వెళ్ళిన తరువాత శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై సకల సుఖములను ఒసుగునట్టి శరభంగ మహాముని తపోవనమునకు వెళ్ళెను. మహామనీషియగు శరభంగుడు శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులతో కూడి వచ్చుచున్నాడని చూచే సంభ్రమ సంభ్రమున వెంటనే లేచి నిల్చెను. వారికి ఎదురేగి సముచితముగా పూజించెను. ఉచిత ఆసనములపై వారిని ఆసీనులను గావించెను. కందమూల ఫలాదులతో వారికి అతిథి సత్కారములను చేసెను. పిదప మునిశ్రేష్ఠుడగు శరభంగుడు భక్తపరాధీనుడైన రామునితో మిక్కిలి ప్రేమతో ఇట్లు పలికెను: నేను చాలా కాలము నుండి నీ దర్శన సౌభాగ్యమును కాంక్షించుచు గట్టి నిర్ణయముతో ఇచటనే తపమునరించుచున్నాను. ఇది నిశ్చితము. ఓ రామా, నీవు సాక్షాత్తు పరమేశ్వరుడు. తపస్సు ద్వారా నాకు లభించిన పుణ్యమునంతయును నేడు నీకు దారబోయుదును. తద్వారా నేను మోక్షమును పొందెదను అని ఇట్లు పలికి మహావిరాగి యోగివరేణ్యుడు అగు శరభంగుడు తన మహత్పుణ్య ఫలమును శ్రీరామునకు ధారపోసెను. ధ్యాయం స్థిరం రామమశేషహృత్సం దూర్వాదళశ్యామలమంబుజాక్షం చీరాంబరం స్నిగ్ధజటాకలాపం సీతాసహాయం సహ లక్ష్మణం తం. కో వా దయాళు స్మృతకామధేనుర్అన్యో జగత్యాం రఘునాయకాదహో. స్మృతో మయా నిత్యమనన్యభాజా జ్ఞాత్వా స్మృతిం మే స్వయమేవ యాతః. పశ్యత్విదానీం దేవేశో రామో దాశరథి ప్రభుః. దగ్ధ్వా స్వదేహం గచ్ఛామి బ్రహ్మలోకమకల్మషః. అయోధ్యాధిపతేర్మే స్తు హృదయే రాఘవః సదా. యద్వామాంకే స్థితా సీతా మేఘస్యేవ తడిల్లితా తడిల్లతా ఇతి రామం చిరం ధ్యాత్వా దృష్ట్వా చ పురతస్థితం ప్రజ్వాల్య సహసా వహ్నిం దగ్ధ్వా పంచాత్మకం వపుః దివ్యదేహధరः సాక్షాత్ యయౌ లోకపతే పదం. తతో మునిగణాः సర్వే దండకారణ్యవాసినः అజగ్మూ రాఘవం ద్రష్టుం శరభంగనివేశనం. దృష్ట్వా మునిసమూహం తం జానకీ రామలక్ష్మణాः ప్రణేముః సహసా భూమౌ మాయామానుషరూపిణః. ఆశీర్భిరభినంద్యాథ రామం సర్వహృది స్థితం ఊచుః ప్రాంజలయः సర్వే ధనుర్బాణధరం హరిం. ఈ విధముగా పుణ్యఫలమును సమర్పించే విరక్తుడైన శరభంగ యోగి అప్రమేయుడు అనగా ఎట్టి వారికి నీ తెలియశక్యము గానట్టి సీతాసమేతుడై దర్శనమిచ్చిన శ్రీరామునకు నమస్కరించెను. వెంటనే చితిని అధిరోహించెను. అతడు ఆ సమయమున సర్వాంతర్యామి దూర్వాదళముల వంటి శ్యామలవర్ణుడు, కమలనేత్రుడు, నారవస్త్రములను ధరించినవాడు, స్నిగ్ధ జటాజూటధారి అయి సీతాసమేతుడై లక్ష్మణ సహితముగా తనకు ఎదురుగా నిలిచిన శ్రీరాముని చాలాసేపటి వరకు మనమును ధ్యానించెను. ఆహా, ఈ లోకమున రఘురాముడు కాక తలిచి తలిచినంతనే కోరికలీడేర్చు కామధేనువు వంటి దయాళువులు ఇంకెవరుగలరు? నేను నిత్యము అనన్యభావముతో అతన్ని స్మరించువాడను. ఆ కారణమున అతను నా స్మరణమును ఎరిగి తానే స్వయముగా నా వద్దకు ఏతించెను. ఎంతటి ఆశ్చర్యం! దేవేశుడకు దాశరథి శ్రీరామప్రభువు నన్ను చూచుచూ ఉండుగాక. ఇప్పుడే ఈ శరీరమును దహింపజేసుకుని పాపరహితుడనై నేను బ్రహ్మలోకమును కేకెదను. శ్రీరామచంద్రుని వామ వామభాగమునందు మేఘమునందలి మెరుపుతీగవలై సీతాదేవి విరాజమానురాలై విరాజమానురాలై ఉండును. అట్టి శ్రీ సీతారాముడు అయోధ్యాపతి నా హృదయమునందు సర్వదా విరాజిల్లుచుండును కాక అని ఇట్లు చాలాసేపటి వరకు ఆ మునీంద్రుడు రామచంద్రుని ధ్యానించుచుండెను. తన సమ్ముఖమున శోభాయమానుడైన ఆ స్వామి స్వరూపముని దర్శించుచు మునివర్యుడుగా శరభంగుడు అగ్నిని ప్రజ్వలింపజేసెను. దాని యందు తన పాంచభౌతిక దేహమును దహింపజేసెను. శ్రీరాముడు చూచుచుండగానే శరభంగుడు దివ్యదేహమును ధరించి సాక్షాత్తు పరమపదమును చేరుకుని అనంతరము దండకారణ్యవాసులు సమస్త మునిజనులు గుంపులు గుంపులుగా రాముని దర్శింపనంచి శరభంగాశ్రమమును చేరి ఆ ముని సమాజమును చూచి మాయామానుష రూపుడగు రాముడు సీతాలక్ష్మణుడు సీతాలక్ష్మ రాముడు సీతాలక్ష్మణులతో ఆదరమున వారికి సాష్టాంగ ప్రణామములు చేశారు. ఆ మునీశ్వరులు సర్వాంతర్యామియగు రాముని ఆశీర్వాదముతో అభినందించి ధనుర్బాణధారి అయిన శ్రీహరితో అంజలి ఘటించి ఇట్లనిరి: భూమేర్భారావతారాయ జాతోసి బ్రహ్మణార్థితః జానీమస్త్వాం హరిం లక్ష్మీం జానకీం లక్ష్మణం తథా శేషాంసం శంఖచక్రే ద్వే భరతం సానుజం తథా అతశ్చాదౌ ఋషీణాం త్వం దుఃఖం మోక్తుమిహార్హసి. ఆగచ్చయామో మునిసేవితాని వనాని సర్వాణి రఘుత్తమక్రమాత్ ద్రష్టుం సుమిత్రాసుత జానకీభ్యాం తదా దయాస్మాసు దృఢా భవిష్యతి. ఇతి విజ్ఞాపితో రామః కృతాంజలిపుటైర్విభుః జగామ మునిభిః సార్ధం ద్రష్టుం మునివనాని సహ. దదర్శ తత్ర పతి పతితాన్ అన్యనేకాని శిరాంసి సహ అస్థిభూతాని సర్వత్ర రామో వచనమబ్రవీత్. అస్థీని కేశామేతాని కిమర్థం పతితాని వై తమూచుర్మునయో రామ ఋషీణాం మస్తకాని రాక్షసైర్భక్షితాని చ ప్రమత్తానాం సమాధితః. అంతరాయం మునీనాం తే పశ్యంతో అనుచరంతి. శ్రుత్వా వాక్యం మునీనాం స భయదైన్యసమన్వితం ప్రతిజ్ఞామకరోద్ రామో వధాయాశేషరక్షసాం. పూజ్యమానః సదా తత్ర మునిభిర్వనవాసిభిः జానక్యా సహితో రామో లక్ష్మణేన సమన్వితః ఉవాస కతిచిత్ తత్ర వర్షాణి రఘునందనః. ఏవం క్రమేణ సంపశ్యన్ ఋషీణామాశ్రమాన్ విభుః. నీవు బ్రహ్మ ప్రార్థన చే భూభారము హరింపనవతరించితివి. నీవు సాక్షాత్తు శ్రీహరివనియు జానకి లక్ష్మి జానకి లక్ష్మి అనియు లక్ష్మణుడు శేషాంశ సంభూతుడనియు భరతశత్రుఘ్నులు శంఖచక్రములనియు మేము ఎరుగుదుము. కావున నీవు తొలుత మునుల దుఃఖమును తొలగింపవలేను. అందువలన ఓ రాఘవ, సీతాలక్ష్మణ సమేతుడివై నీవు మా వెంట క్రమముగా సమస్త మునీశ్వరుల ఆశ్రమములను చూచుటకు రావలేను. సహజమైన కరుణామూర్తి ఒక నీవు స్వయముగా మా వెంట వచ్చి మా బధ మా బాధలను పరికించిన ఎడల ప్రపన్నులమగు మా పైన మరింత విశేషముగా మీ దయావర్షపు జల్లులు కురిసి మేము ధన్యులమయ్యదము అని ఇట్లు చేతులు జోడించి వినయముతో ప్రార్థింపగా భగవానుడు రాముడు అందులకు సమ్మతించెను. ఆ మునీంద్రుల వెంట వారి తపోవనములను చూచుటకు బయలుదేరెను. అచట ఆ స్వామి అన్ని వైపులా చెల్లాచెదరుగా పడి ఉన్న అనేక పుర్రెలను పెక్కు ఎముకలను చూచెను. తనకు తెలిసినప్పటికీ వాటిని చూచి శ్రీరామచంద్రుడు వారిని ప్రశ్నించెను. ఈ ఎముకలెవ్వరివి? ఈ తపోభూములందు ఇవి ఎందుకు పడి ఉన్నవి? అప్పుడు ఆ మునిగణములు, ఓ రామా, ఇవి మునుల యొక్క మస్తకములు అని బదులు పలికిరి. ఇంకనూ ఓ ప్రభు, సమాధి స్థితిని పొంది అంతర్యామియగు పరమాత్మతో తాదాత్మ్య స్థితిని పొందిన పొంది ఉన్నటువంటి పురుషపుంగవులను రాక్షసులు భక్షించగా మిగిలిపోయినవే ఈ ఎముకలు. మునీశ్వరుల బాహ్యస్మృతి లేని ఈ సమాధి స్థితిని అదునుగా తీసుకుని వారిని వెదుకుచూ రాక్షసులు ఈ ప్రదేశములందు సంచరించుచుందురు.
భయమును దీనత్వమును పురిగొల్పుచున్న ఋషుల మాటలను రాముడు వినెను. అప్పుడు సమస్త రాక్షస సమూహమును వధించెదనని వెంటనే కారుణ్యమూర్తి రాముడు ప్రతిజ్ఞ చేసెను. ఇట్లు క్రమముగా మునీశ్వరుల ఆశ్రమములను దర్శించుచు శ్రీరామచంద్ర ప్రభువు వనవాసులకు మునీంద్రుల ద్వారా నిత్యము పూజలందుకొనుచు సీతాలక్ష్మణులతో కూడి ఆ తపోవనములందు కొన్ని సంవత్సరములు గడిపెను. సుతీక్ష్ణస్యాశ్రమం ప్రాగాత్ ప్రఖ్యాతమృషి సంకులం సర్వర్తుగుణ సంపన్నం సర్వకాల సుఖావహం రామమాగతమాకర్ణ్య సుతీక్ష్ణ స్వయమాగత అగస్త్య శిష్యో రామస్య మంత్రోపాసన తత్పర విధివత్ పూజయామాస భక్త్యుత్కంఠితలోచన. అటు పిమ్మట మిక్కిలి ఖ్యాతిగాంచిన సుతీక్ష్ణ మునీంద్రుని ఆశ్రమమునకు వారు చేరుకుని ఆ ఆశ్రమము ఋషులతో నిండి ఉండెను. సమస్త ఋతుగణములతో నిండి ఉండెను. అన్ని వేళలా సుఖప్రదమై ఉండెను. సుతీక్ష్ణుడు రామమంత్రోపాసకుడు, అగస్త్యుని శిష్యుడు. రామచంద్రుని రాకను విని స్వయముగా ముందుకు వచ్చెను. విధి విధానముగా వారిని పూజించెను. ఆ సమయమున సుతీక్ష్ణుని నేత్రములు భక్తి పారవశ్యములై భగవంతుని దర్శించుటకు మిక్కిలి ఆరాటపరుచుండెను. సుతీక్ష్ణమువాచ త్వన్మంత్రజాప్య త్వన్మంత్రజాప్యహమనంత గుణప్రమేయ సీతాపతే శివ విరించి సమాశ్రితాంఘ్రే సంసార సింధు తరుణామల సంసార సింధు తరుణామలపోదపాద రామాభిరామ సతతం తవ దాస దాస మామద్య సర్వజగతామవిగోచరస్త్వం త్వన్మాయయా శ్రుతకళత్ర గృహాంధకూపే మగ్నం నిరీక్షమలపుద్గలపిండమోహ పాశానుబద్ధ హృదయం స్వయమాగతోసి త్వం సర్వభూత హృదయేషు కృతాలయోపి త్వన్మంత్రజాప్య విముఖేషు తనోషి మాయాం త్వన్మంత్రసాధన పరేష్వపయాతి మాయా సేవానురూపఫలదోసి యథా మహీప. విశ్వస్య సృష్టిలయ సంస్థితి హేతురేకస్త్వం మాయయా త్రిగుణయా విధిరీశ విష్ణు భాసీ సమోహిత ధియాం వివిధాకృతిస్త్వం యద్వద్రవిః సలిల పాత్రగతో హ్యనేకః ప్రత్యక్షదో ప్రత్యక్షతోద్య భవతశ్చరణారవిందం పశ్యామి రామ తమస పరతస్థితస్య దృగ్రూపతస్త్వమసతామ విగ విగోచరోపి త్వన్మంత్రపూత హృదయేషు సదా ప్రసన్న పశ్యామి రామ తవ రూపరూపిణోపి మాయా విడంబనకృతం సుమనుష్యవేషం.
సుతీక్ష్ణుడు ఇట్లనెను: అనంత గుణశాలి, అప్రమేయ సీతాపతి, నేను నీ రామనామ మంత్రమునే జపించువాడను. శివబ్రహ్మాదులచే ఆశ్రయింపబడిన పాదములు గల స్వామి అభిరామ రామ, మీ చరణములే సంసార సాగరమును సులభముగా దాటించు దృఢమగు నావలు. నాథ, నేను సర్వదా నీ దాసులకు దాసునై ఉందును. నీవు చరాచరాత్మకముగు సకల ప్రపంచమునకు దృష్టిపదమున అందని వాడవు. నీ మాయచే మలపూరితమగు ఈ శరీరమునందరి మోహపాశముతో బంధింపబడిన చిత్తము కలిగి దీనుడనై పుత్ర కళాత్ర పుత్ర కళాత్రాదుల మోహముతో నిండి అంధకార కూపమున పడి ఉండగా చూచి నీవే స్వయముగా నీ అమోఘ దర్శనమిచ్చుటకు విచ్చేసితివి కదా. ఇది నీ అపారమగు అవ్యాజమగు కరుణ మాత్రమే సుమా. నీవు సమస్త ప్రాణుల హృదయమునందును నివసించువాడవు. నీ మంత్రజపమునకు విముఖులైన వారిని నీ మాయతో మోహింపజేయుచుందువు. నీ మంత్రజపము అనుష్ఠించు వారి నుండి నీ మాయ తనంతట తానే వైదొలిగిపోవును. మహారాజు వలె వారి వారి సేవలను అనుసరించి లేదా సేవకులకు తగినట్లుగా వారికి ఫలమిచ్చుచుందువుగాక. పరమేశ, వాస్తవమున నీ ఒక్కడవే అయినను బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపములతో జగత్తును సృష్టించుట, రక్షించుట, నశింపజేయుచుట చేయుచున్నావు. కానీ మాయామోహిత చిత్తులైన వారు వాస్తవంగా ఒక్కడే అయిన సూర్యుని నానా జలపాత్రల్లో నానా జనులు చూచునట్లు నిన్ను పలు రూపములుగా చూచెదరు. రామా, నీవు అజ్ఞానముకు దూరముగా నుండివాడవు, అనగా జ్ఞానస్వరూపుడవు. తమ చరణారవిందములను నేడు ఈ కన్నులతో ప్రత్యక్షముగా చూచుచున్నాను. పాపులు దుష్టులు నిన్ను తెలియజాలరు. సర్వద్రష్టవగు నీవు నీ మంత్రజపముతో పరిశుద్ధి పొందిన చిత్తములు గల వారికి సర్వదా ప్రసన్నుడవై భాసింతువు. రామా, నీవు రూపరహితుడవు అయినను మాయావిలాసమును దాల్చిన నీ మనోహర మానుష వేషమును నేను చూచుచున్నాను. నీ రూపము కోట్లాది మన్మధులతో సాటిరాని సౌందర్యముతో విరాజిల్లుచున్నది. కందర్పకోటి సుభగం కమనీయ చాప బాణం దయార్ద్ర హృదయం స్మిత స్మితచారు వక్త్రం సీతా సమేత సీతా సమేత మజినాంబర మజినాంబరమప్రధ ప్రదృశ్యం సీతా సమేత మజినాంబరమప్రదృశ్యం సౌమిత్రిణా సీతా సమేత సీతా సమేత మజినాంబరమప్రదృశ్యం సౌమిత్రిణా నియత సేవిత పాదపద్మం నీలోత్పలద్యుతిమనంతగుణం ప్రశాంతం మద్భాగధేయ మనిషం ప్రణమామి రామం. జానంతు రామ తవ రూపమశేషదేశ కాలాద్యుపాధిరహితం ఘనచిత్ప్రకాశం ప్రత్యక్షతోద్యమమగోచరమేతదేవ రూపం విభాతు హృదయే న పరం వికాంక్షే. ఇత్యేవం స్తువతస్తస్య రామః ఇత్యేవం స్తువతస్తస్య రామః స్మితమబ్రవీత్. మునే జానామి తే చిత్తం నిర్మలం మదుపాసనాత్. అతోహమగత అతో అతోహం ఆగతో ద్రష్టుం మద్భృతేనాన్యసాధనం. మన్మంత్రోపాసకా లోకే మామేవ శరణం గతాః నిరపేక్షా నాన్యగతాః తేషాం దృశ్యే అహమన్వహం. స్తోత్రమేతత్ పఠేద్యస్తు త్వత్కృతం మత్ప్రియం సదా సద్భక్తిర్మే భవత్ సద్భక్తిర్మే భవేత్తస్య జ్ఞానం చ విమలం భవేత్. త్వం మమోప త్వం మమో ఉపాసనాదేవ విముక్తోసీహ సర్వతః. దేహాంతే మమ సాయుజ్యం లప్స్యసే నాత్ర సంశయః. గురుం తే ద్రష్టుమిక్షామిచ్ఛామి హృగశ్చం మునినాయకం. కించిత్ కాలం తత్ర వస్తుం మనో మే త్వరతై త్వర త్వరయత్యలం. సుతీక్ష్ణోపి తథేత్యాహ స్వో గమిష్యసి రాఘవ. అహమప్యాగమిష్యామి చిరాదృష్టో మహాముని. నీవు సుందర ధనుర్బాణములను ధరించి ఉన్నావు. నీ హృదయము దయాపరిపూర్ణము, ముఖము మందహాస భాసురము. సీతాసమేతుడు, కృష్ణాజినాంబరధారుడు, అజేయుడు, లక్ష్మణ సేవిత పాదకమలుడు, నల్ల కలువ కాంతి కల రేడు, అనంత కళ్యాణ గుణకారుడు, ప్రశాంతుడు, నా పాలిట మహద్భాగ్య ప్రదాతావు శ్రీరాముని అహర్నిశము నేను సేవింతును. రామా, నీ స్వరూపము దేశకాలాదులు మొదలైన ఉపాధులు లేనిదిగా చిద్ఘన ప్రకాశ స్వరూపముగా గుర్తించువారు ఆ విధమునగానే గుర్తించనిమ్ము. కానీ ఈనాడు ఇప్పుడు ప్రత్యక్షముగా కానవచ్చడే దివ్య సుందర స్వరూపమైన హృదయమునందు సర్వదా ప్రకాశించుచుండునుగాక. దీనికన్నా భిన్నమగు ఏ రూపమును నేను చూడగోరనుగాక, చూడను చూడగోరను. సుతీక్ష్ణుడు ఇట్లు స్తుతింపగా రాముడు చిరునవ్వులు చిందించుచూ ఇట్లనెను: మునివర్య, మీ చిత్తము నా ఉపాసన చే నిర్మలమైనదని నేను ఎరుగుదును. మీకు నేను మీకు నేను తప్ప వేరుగా ఎట్టి సాధనము లేదు. నా ఎడల నీవు అనన్య భక్తి గలవాడు కావుననే నేను స్వయముగా నిన్ను చూడవచ్చితిని. ప్రపంచమున ఎవ్వరు నా మంత్రోపాసన చేయుదురో, ఎవరు నన్నే శరణు పొందుదురో, నిత్యము అపేక్షారహితులై వేరొక గతిని కోరకుందురో అట్టి వారికి నేను నిత్యము దర్శనమిచ్చేదను. ఇప్పుడు నీవు పలికిన ఈ స్తోత్రము నాకెంతో ప్రియమైనది. దీనిని ఎవరు పఠింతురో వారికి నా దగు శుద్ధమైన భక్తి, నిర్మలమగు జ్ఞానము లభించును. నీవు కేవలము నా ఉపాసనతో ఈ జీవితావస్థ ఎందే సర్వము విముక్తుడు సర్వ విధముల ముక్తుడవైతివి.
శరీరత్యాగము చేసిన తర్వాత నీవు నిస్సంశయముగా నా నిస్సంశయముగా నా సాయుధ్య పదవిని పొందెదవు. ఇప్పుడు నేను నీ గురుశ్రేష్ఠుడగు అగస్త్యముని వర్యుని దర్శింపగోరుచున్నాను. అతని కడ కొంతకాలము గడపవలనని నా మనము వేగిరపడుచున్నది అనగా విని సుతీక్ష్ణుడు రాఘవ అటులనే అని తన అంగీకారమును తెలిపెను. రామా, అతడికి నీవు రేపే పోయిదోగాక. ఆ మునీశ్వరుని నేను కూడా చూచి చిరకాలమైనది కనుక నేను కూడా మీతో తప్పక వచ్చేదను అని పలికెను. అత ప్రభాతే మునినా సమేతో రామస్స సీతః సహ లక్ష్మణేన అగస్త్య సంభాషణలోలమానసః శనైరగస్త్యానుజమందిరం యయౌ. మరునాటి ప్రభాత సమయమున రాముడు సీతాలక్ష్మణ సమేతుడై మునివరుడు సుతీక్ష్ణునితో కూడి బయలుదేరెను. అగస్త్యునితో సంభాషింపను ఊవిళ్ళూరుచు బయలుదేరి అనంతకాలములో అగస్త్యుని తమ్ముడగు అగ్నిజిహ్వముని ఆశ్రమము వైపునకు సాగిపోయెను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అరణ్యకాండే ద్వితీయ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అరణ్యకాండమునందు రెండవ సర్గము. తృతీయ సర్గము. అగస్త్యముని వర్యునితో రాముని సమాగము. శ్రీ మహాదేవ ఉవాచ. అథ రామః సుతీక్ష్ణేన జానక్యా లక్ష్మణేన చ అగస్త్యా అగస్త్యస్యానుజస్థానం మధ్యాహ్నే సమపద్యత.